గాడ్. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమునిచ్చెను అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారులారా, ఇక్కడ రూతుతో మరి వాగ్దానము పూర్వకమైనటువంటి ఒక మాటను చెప్పడం ఇక్కడ మనం చూచుతున్నాం. రూతుతో అంటున్నాడు, నీవు చేసిన దానికి దేవుడు నీకు సంపూర్ణమైనటువంటి బహుమానం ఇస్తాడని ఇక్కడ చెప్పుచూ ఉండడం మనం చూచుతున్నాం. నిజముగా ఈ లోకంలో క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నటువంటి మనము మనం ఎలా జీవిస్తామో దాన్ని బట్టి సంపూర్ణమైనటువంటి బహుమానము ఇవ్వడమా ఇవ్వకుండా పోవడమా అన్నది నిర్ణయించబడుతుంది. గనుక మనము సంపూర్ణమైనటువంటి బహుమానాన్ని మనం పొందాలి అంటే ఈ లోకంలో దేవుడు కోరినట్టుగా మనము లోబడి ఆయన వాక్యానుసారమైన జయ జీవితాన్ని మనము జీవించాలి. ఇక్కడ రూతు దేవుడు కోరుకున్న రీతిగా దేవుడు రూతుతో ఎప్పుడూ మాట్లాడలేదు. కానీ దేవుని యొక్క ఆజ్ఞలేంటో, కట్టడలేంటో, దేవుని యొక్క ప్రేమను మరి అర్థం చేసుకున్న రూతు తన అత్తను విడవక హత్తుకొని ప్రతి విషయంలో జీవించింది. అయితే ఈ దినములలో మనుషులతో మనం సమాధానంగా ఉన్నామా? మన తోటి వారితో సమాధానంగా ఉన్నామా? మన ఇరుగు పొరుగు వారితో మనం సమాధానంగా ఉన్నామా అంటే ప్రశ్నార్థకమే. అయితే ఇది గమనించి మనం చేసే ప్రతి పనిని బట్టి మనకు ప్రతిఫలం అన్నది నిర్ణయించబడి ఉన్నది కనుక గమనించి జాగ్రత్త పడి దేవుని సమ్ముఖంలో మంచి ప్రవర్తన కలిగి బ్రతుకుదాం, జీవిద్దాం, మాట్లాడదాం, దైవాశీర్వాదములు పొందుకుందాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. కనికర స్వరూపుడా, నమ్మదగిన దేవా, ఈ ఉదయకాల సమయమందు చక్కటి వాగ్దానము చేత మీరు మాతో మాట్లాడారు, అందులకే స్తోత్రాలు. ఈ వాగ్దానము మా జీవితంలో నీరు కట్టి ఫలింపచేయండి అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ నుంచి ప్రతి వారిని నిరాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.